South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Okay, ఇదే సరదా సంఘటన, ఇదే ఇంకా ఎమోషనల్ అన్నీ ఇంకా ఎక్స్ట్రా ఏం um?
అంతే. ఇది heights, I mean it's the biggest thing.
Okay, ఇక్కడ క్లోజ్ చేద్దామని టాపిక్. అండ్ కెమెరా పరంగా వస్తే మీరు ప్రతి సినిమాల్లో ఆ, కొంతమంది అనేది ఎక్కువగా మిమ్మల్ని ఆపోజ్ చేసేది ఏంటంటే ఎక్కువగా టైట్ క్లోజెస్ వాడతారు, ఈయన చాలా ఇబ్బంది, మరీ కెమెరా ముందుకు పెట్టేసి ఏ ఏంటి దాంట్లో మీ అంటే
That depends on the scene and how you look at it.
um.
ఇప్పుడు దీని కాంట్రాస్ట్గా ఉన్నాను నేను ఎక్కువ వైడ్ లెన్స్లు పిచ్చా వంశీకి, వైడ్ లెన్స్లు వాడుతూ ఉంటాడు.
Okay
ఒక కెమెరామెన్, ఓ చాలా పెద్ద కెమెరామెన్ చాలా అమాయకంగా నన్ను కూడా అడిగాడు, మీకు ఆ వైడ్ లెన్స్ క్రేజ్ ఏంట్రా?
um. Okay, at the same time రెండు ఉన్నాయి, రెండు.
రెండు ఉన్నా.
ఉమ్.
సో సో దేనికి సమాధానం చెప్పిన, ఎలా చెప్పిన, it's it's a purely technical thing. It's purely like how you look at it, how you design your scene, what you want to see at that point of time, how you want to see అనేది.
Okay, కొన్ని కొన్ని మరీ మరీ ఫోర్గ్రౌండ్లో పెట్టేసి కూడా ఉంటాడు.
బట్ ఆ టైంకి అది అవసరం ఉండుండొచ్చు. బహుశా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
ఉమ్. ఉమ్.
సింధూరం సినిమాలో సడన్గా పోలీసు ఫైరింగ్, పోలీసుని యాక్సిడెంటల్గా వీడిని ఎన్కౌంటర్ చేయబోతుంటే బ్రహ్మాజీ పోలీసు స్ట్రగుల్లో పోలీసు చచ్చిపోతాడు.
ఉమ్. అవును అవునవును గుర్తుంది.
గుర్తుందా సీక్వెన్స్ సిబిఐలో?
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత పోలీసులు అందరూ పోలీస్ ఇన్స్పెక్టర్ని చంపేశాడు అని వాళ్ళు అటాక్ చేయబోతుంటే బైరాగి అనబడే పరుచూరి వెంకటేశ్వరరావు గారు వచ్చి వీడిని తప్పిస్తాడు.
ఉమ్. అవును
అక్కడ నుంచి తప్పించి అడవిలోకి వెళ్ళిపోతారు. పోలీసుల నుంచి తప్పించుకోవడానికి ఎక్కడికి వెళ్తున్నా అంటే సడన్గా దిగితే అక్కడ నక్సలైట్లు వచ్చేస్తారు గన్స్ తోటి.
అవును
బ్రహ్మాజీ కంగారు పడతాడు. కంగారు పడుతుంటే అప్పుడు బైరాగి ఇలా ముసుగు టవల్ లాంటి కట్టుకుంటాడు, పోలీసులు కనపడకూడదని. అది తీసేసి మనోడే అని అంటాడు వాళ్ళతోటి.
ఉమ్.
అది బ్రహ్మాజీకి షాక్. అప్పటి వరకు సినిమాలు ఇంటర్వెల్ వరకు ఆల్మోస్ట్ వన్ అవరు వన్ మామూలు చాలా బైరాగి అంటే లిటరల్గా బైరాగి లాంటి క్యారెక్టర్, అందరి మీద వాలిపోతున్నవాడు క్యారెక్టర్.
ఉమ్. అవును.
మనోడే అంటున్నాడంటే వీడు కూడా నక్సలైటా, వీడు వాళ్ళకి ముందు నుంచే తెలుసా, ముందు నుంచి తెలిసి మాతో ఎంత ఇదిగా తిరుగుతున్నాడా, ఇట్లన్నిటి షాక్ తోటి బ్రహ్మాజీ చూస్తాడు.
ఉమ్. ఓకే
బ్రహ్మాజీ పాయింట్ ఆఫ్ వ్యూలో బైరాగి అనే క్యారెక్టర్ ఎలా కనపడాలి, ఇది వైడ్ లెన్స్ వేసి క్లోజ్ షాట్ తీసింది.
ఉమ్. ఓకే
మనిషిలోని ఇంకొక రూపాన్ని చూస్తున్నాడు ఆడు సడన్గా, ఇంకొక ఐడెంటిటీని చూస్తున్నాడు, ఒక షాకింగ్ సీక్రెట్ని చూస్తున్నాడు.
ఓకే
అప్పుడు అలాంటి ఒక ఇమేజ్, ఒక్కొక్క మనిషి చాలా అందమైన మనిషి కూడా అసహ్యంగా కనపడతాడు మనకి, అంత వికారంగా కనపడతాడు ఆడ ప్రవర్తన వల్ల.
ఓకే ఓకే
దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్, ఎలా ట్రాన్స్ఫర్ చేస్తాం? This is what I derived. నా కెపాసిటీకి నాకు ఇది తట్టింది,
ఓకే
అందుకని ఆ షార్ట్ చేశాను. దాన్ని ఎవడో చూసి చాలా ఇరిటేటింగ్గా ఉందంటే వాటిని చూడటం మానేమని చెప్పాను. నాకు ఎంతకంటే వేరేది రాదు. నిన్ను నేను ఫోర్స్ చేయట్లేదు, చంపేయట్లేదు.
ఆ!
నువ్వు ఏదో డబ్బులు ఇచ్చి టికెట్ పెట్టి చేస్తున్నావో లేకపోతే పైరేటెడ్ చూస్తున్నావో తెలియదు నాకు. నువ్వు దొంగవో ఎదవో ఏంటో తెలియదు నాకు.
<giggles>
అసలు నీ కెమెరా గురించి ఎంత సెన్స్ ఉంది, ఫిల్మ్స్ గురించి ఎంత సెన్స్ ఉంది, ఎంత నాలెడ్జ్ ఉంది, నువ్వు ఏం అర్థం చేసుకుంటున్నావు, ఏం చూస్తున్నావు.
హ్మ్.
నీకు సినిమా నచ్చ నచ్చ నచ్చింది, నచ్చటానికి నచ్చకపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కడికి రైట్ ఉంది.
యాహ్!
లేదా డబ్బులు పెట్టి సినిమా చూస్తున్నాడు కాబట్టి దాన్ని దాటి మాట్లాడాలంటే ఆడికి అర్హత ఉండాలి, ఆడికి కెపాసిటీ ఉండాలి.
హ్మ్. యాహ్!
ఎవడు పడితే ఆడు డైరెక్షన్ గురించి మాట్లాడతాడు, ఎవడు పడితే ఆడు కెమెరా గురించి మాట్లాడతాడు, ఎవడు పడితే ఆడు స్క్రీన్ ప్లేల గురించి మాట్లాడతాడు.
హ్మ్.
ఏం తెలుసు స్పెల్లింగ్లు తెలుసు అసలు మీకు? సినిమా నచ్చలేదని చెప్పు, నన్ను తూ నీ అమ్మ చెత్త సినిమా అని చెప్పు, ఒప్పుకుంటాను.
ఓకే.
ఎందుకంటే ఇంత పర్పస్ సినిమా నీకు నచ్చడం కోసమే.
యాహ్!
నచ్చడాన్ని దాటి ఇది ఇలా ఉండాలి అంటే నువ్వు వచ్చి చెయ్యాలి ఒకటి.
హ్మ్.
లేదా నీకు ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ నా సినిమా చూసి ఏదన్నా కామెంట్ చేశారంటే నేను హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ తీసుకుంటాను. Because I know for sure he knows what is talking about.
Okay.
ఈ షాట్ ఇక్కడ పడకూడదు వంశీ అంటే అది కరెక్ట్ అయి ఉంటుంది,
హ్మ్.
లేదా అది ఒక రూల్ అయి ఉంటుంది.
అదే. అదే.
రెండింటిని ఒప్పుకుంటాను.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎవడో గొట్టంగాడు వచ్చి నువ్వు క్లోజ్ షాట్ అని చేస్తున్నానంటే మామూలుగా అయితే కొడతాను అసలు. నీకేం తెలుసు, నీకు నచ్చిందా నచ్చదు అది చెప్పు, నీకు రైట్ ఉంది అంతవరకు, మిగతా విషయాల్లోకి రాకు.
ఓకే. ఓకే.